హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. బయట వాతావరణం చూడండి, బాగా ఫుల్గా మంచు పట్టేసింది కదా. మంచు పట్టడం వల్ల బయట ఉన్న చెట్లు కానీ ఇల్లు కానీ ఏమీ సరిగ్గా కనిపించట్లేదు, అంత పొగ కమ్మేసింది. అలాగనే మన లైఫ్లో కూడా అప్పులు అనే భూతం ఉందనుకోండి, ఏం కనిపించదు, మొత్తం అంధకారంలోకి వెళ్ళిపోతుంది. మన మధ్యతరగతి కుటుంబాలు అప్పుల బారిన పడటానికి మెయిన్ కారణం ఏంటంటారు? సరైన సంపాదన లేక, సరైన ప్లానింగ్ లేక. దేని వలన మనం ఎక్కువ అప్పుల పాలవుతున్నాము? ఉదాహరణకి నేను ఒక విషయం అయితే చెప్తాను. ఒక కుటుంబం ఉందనుకోండి, ఇంట్లో నలుగురు ఐదుగురు ఉంటారు. నలుగురు ఐదుగురు ఏదో ఒక పని చేస్తారు, డబ్బులు సంపాదిస్తారు. కానీ వీళ్ళు మాత్రం ఆర్థిక పరంగా ఎప్పుడు వెనకబడే ఉంటారు. సంపాదించినా కూడా వాళ్ళకి డబ్బు అనేది ఎందుకు నిలబడట్లేదు? దీనికి అసలు కారణం ఏమిటి? కొంతమంది ఉంటారు, ఒక ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి, ఒక్కళ్ళే కష్టపడతారు, డబ్బు సంపాదిస్తారు. కానీ వీళ్ళకి ఎటువంటి ఆర్థికపరమైన సమస్యలు ఉండవు, అప్పులు ఉండవు, ఉన్న దాంట్లో హ్యాపీగా ఉంటారు. వాళ్ళకి వీళ్ళకి మధ్య గల తేడా ఏంది? నలుగురు ఉండి నలుగురు పనులు చేసి డబ్బు సంపాదిస్తున్నా కూడా వాళ్ళ ఫ్యామిలీ ఎందుకని పైకి రావట్లేదు, ఆర్థికంగా ఎందుకు అభివృద్ధి చెందట్లేదు? వీళ్ళకి ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది లేకపోవటం మెయిన్ కారణం. అదే డబ్బు సంపాదిస్తారు, దాన్ని ఎలా ఖర్చు పెట్టాలి, మనం ఏ విధంగా దాచిపెట్టుకోవాలి అనే ప్లానింగ్ అనేది ఉండదు. నలుగురం కష్టపడ్డాము, నలుగురం జీతం డబ్బులు కానీ పని డబ్బులు కానీ ఏయో ఒకటి వచ్చినాయి. వచ్చినప్పుడు మనం ఏం చెయ్యాలి? ఈ నెల డబ్బులు అనేవి ఇంత వచ్చినాయి మనకి, మనం ఎంత ఖర్చు పెట్టుకోవాలి, ఎంత మిగిలించుకొని మనం అప్పులు అనేవి తీర్చుకోవాలి అనేది ఒక ప్లానింగ్ అనేది ఉండాలి. ఒక నెల డబ్బులు మనం కొంచెం మిగిలించుకుందాం, ఒకరి సంపాదన అనేది కుటుంబ ఖర్చులకు పక్కన పెట్టేద్దాం. పక్కన పెట్టేసి మిగిలిన వాళ్ళ డబ్బులు ఉంటాయి కదా, ఆ డబ్బులు అనేవి ఒక అప్పు తీర్చుకోవటము, లేదా పిల్లల స్కూల్ ఫీజులు, కాలేజీ ఫీజులు అవి ఉంటాయి కదా, వాటికి కట్టుకోవటము, ఏదో ఒక ప్లానింగ్ అనేది ఉండాలి. ప్రతి నెల ప్లానింగ్ ఉండాలి. ఏదో ఒక్కరోజు ఒక నెల ప్లాన్ చేయటం, తర్వాత దాన్ని వదిలేయటం, అలా ఉన్నామంటే మనం డబ్బు అనేది ఎంత సంపాదించినా సరే ఆర్థికంగా అసలు పైకి రాము. ఖర్చులు కూడా మన సంపాదనకు తగ్గినట్టుగానే ఖర్చులు ఉండాలి, ఎక్కువ ఖర్చులు పెట్టుకోకూడదు. సంపాదన తక్కువ, ఖర్చు అనేది ఎక్కువ ఉన్నా కూడా ఆర్థికంగా చాలా నలిగిపోతాము. ఫస్ట్ మనకి డబ్బులు వచ్చినాయి అనుకోండి, వెంటనే ఒక అప్పు ఉందా, ఆ అప్పు తీర్చేసుకోవాలి. రేపు ఎలా జరుగుతుంది, ఇప్పుడు ఈ డబ్బులు కాజేసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఈ నెలంతా మనకి ఎలా జరగాలి ఏంటి అని ఆ డబ్బులు అనేవి అంతే అంటిపెట్టుకున్నామంటే మనం ఎన్ని డబ్బులు దగ్గర ఉంచుకున్నా కానీ అన్నీ అయిపోతూనే ఉంటాయి. డబ్బులు లేకపోతే ఎలా జరగాల్సిందో అలా జరుగుతూనే ఉంటుంది. అంటే అస్సలు డబ్బు అనేది లేకుండా ఉంటే జరగదు మనకి.
ఒకళ్ళ జీతం ఉంటుంది కదా, ఒకళ్ళ జీతం అనేది దగ్గర పెట్టుకొని దాన్ని జాగ్రత్తగా వాడుకుంటాం. డబ్బు అనేది మన దగ్గర ఉండటం వల్ల ఖర్చులు అనేవి కూడా ఎక్కువగానే వస్తాయి. ఇప్పుడు డబ్బు ఉంది కదా, ఈ ఖర్చుకి ఇచ్చేద్దాం, ఈ ఖర్చు పెట్టేద్దాం, ఇక్కడికి వెళ్దాం అక్కడికి వెళ్దామని ఎగస్ట్రా ఖర్చులు అనేవి పెట్టుకుంటాము. ఇంకా వచ్చిన డబ్బుని ఇలా ఖర్చు పెట్టుకుంటానే పోతాం కానీ వాటిని పొదుపు చేసి దాచిపెట్టుకోవటం కానీ, లేదా అంతకుముందు మనకు ఏదన్నా అప్పు ఉంటే ఆ అప్పు తీర్చుకోవటం కానీ ఇలాంటివి చెయ్యనే చెయ్యము. మధ్యతరగతి వాళ్ళు చాలామంది చేసే అతిపెద్ద తప్పులో మొదటి తప్పు ఇదే. కొంతమందికి చాలా ఆస్తులు ఉంటాయి. ఆస్తులు ఉన్నా కానీ ఆర్థికంగా చాలా వెనకబడిపోయి ఉంటారు. ఎప్పుడు వాళ్ళ దగ్గర డబ్బు అనేది ఉండదు. ఎప్పుడు అప్పులు అప్పులు ఎక్కడోసారి అప్పులు తీసుకొస్తూ ఉంటారు, ఆస్తులు అమ్ముతూ ఉంటారు, కడతా ఉంటుంటారు. ఎంత లాభం వచ్చినా ఎన్ని డబ్బులు వచ్చినా సరే ఆర్థికంగా వెనకబడతానే ఉంటారు. దానికి మెయిన్ కారణం ప్లానింగ్ లేకపోవటం. ఉదాహరణకి ఒక విషయం అయితే చెప్తాను. మనం బయటకి షాపింగ్కి ఎక్కడికన్నా వెళ్తాము. ఒక 2-3 వేలు డబ్బులు తీసుకొని వెళ్ళామనుకోండి. 2-3 వేలు డబ్బులు మన దగ్గర ఉన్నాయి కదా అని మనకు నచ్చిన ప్రతి ఒక్క వస్తువు కొనుక్కొని వస్తాము. అవునంటారా కాదంటారా చెప్పండి? ఆ డబ్బులు ఉన్నాయి కదా, ఈ వస్తువు కొనుక్కుందాంలే, ఇది చాలా బాగుంది, లేదా ఈ చీర నాకు బాగా నచ్చింది, చాలా బాగుంది, ఏమైంది డబ్బు ఉంది కదా కొనుక్కుందాంలే, ఎప్పుడొకప్పుడు ఏదో ఒక ఫంక్షన్ కట్టుకోవచ్చులే అని చెప్పేసి కొనుక్కొని వస్తాం. అదే 2-3 వేలు కాకుండా ఒక 500 తీసుకొని వెళ్ళండి. మీరు ఏం కొనుక్కోవాలనుకుంటున్నారో దానికి సరిపడా డబ్బే తీసుకొని వెళ్ళండి. ఇంకా మనకి ఏది అవసరమో ఆ వస్తువే కొనుక్కొని వస్తాం. వేరే వస్తువు దగ్గరికి వెళ్తామా? వెళ్ళము. మనసు అనేది వెళ్ళిద్ది. మనసు అనేది దగ్గరికి వెళ్ళినా కానీ మన పర్సులో డబ్బులు మనీ అనేవి ఉండవు కదా, ఖాళీగా ఉంటుందిగా. అందుకని చెప్పేసి డబ్బులు లేవులే, ఇంక ఇప్పుడు ఎందుకులే, ఇప్పుడు ఏం అవసరంలే, ఎప్పుడో ఫంక్షన్ వచ్చింది కదా, ఆ ఫంక్షన్ వచ్చినప్పుడు తీసుకుందాం, లేదా పాత చీరలు ఉన్నాయి కదా ఏ ఒకటి కట్టుకొని అడ్జస్ట్ అవుదాంలే అని చెప్పేసి కొనుక్కోకుండా వస్తాము. పర్సులో మరిన్ని డబ్బులు తీసుకెళ్ళటం వల్ల ఉన్న డబ్బులన్నీ కాజేసుకొని వస్తాం. మనకు అవసరం అనుకున్న డబ్బులే తీసుకొని వెళ్తే అంతవరకే ఖర్చు పెట్టుకొని వస్తాము. ఎంత తీసుకెళ్తే అంత ఖర్చు పెట్టుకొని వస్తుంటాము. ఆ వస్తువులు కూడా మనకి గుర్తుకొస్తూ ఉంటాయి. కుటుంబం అయినా అంతే, ఎంత డబ్బు అనేది మన దగ్గర ఉంచుకున్నా మొత్తం ఖర్చు అవుతూనే ఉంటుంది. ఈ నెల నాకు 10,000 ఖర్చు ఉందనుకున్నాం అనుకోండి, 5,000 మన దగ్గర ఉంచుకుందాము. మిగతా 5,000 ఏదో ఒక అప్పులు ఉంటాయి కదా మనకి, ఆ అప్పులు కట్టేద్దాం లేదా దాచిపెట్టుకుందాం. రేపు ఏదో ఒక గట్టి అవసరానికి ఉపయోగపడతాయి కదా, పిల్లల చదువులకు ఉపయోగపడతాయి. లేదనుకోండి ఏదన్నా మనం కొనుక్కోవాలన్నా మన హెల్త్ బాగుండకపోయినా కానీ ఏదో ఒక అవసరానికి ఉపయోగపడతాయి. అలా కాకుండా మన దగ్గర పెట్టుకుంటే ఏదో ఒక ఖర్చు వస్తూనే ఉంటుంది. పిల్లలు సరదాగా సినిమాకి వెళ్ళాలంటారు, నెలకు ఒక రోజు బయటికి వెళ్దామంటారు, వారానికి ఒక రోజు బయటికి వెళ్దామంటారు. బయటికి వెళ్ళామనుకోండి ఎంత ఖర్చు అయిపోయిద్ది. ఒక నలుగురు బయటికి వెళ్ళారంటే కనీసం 2,000 అయినా ఖర్చు అయిద్ది. ప్రతి సండే మన ఇంట్లో చికెన్లో బిర్యానీలు వండుకొని తింటానే ఉన్నాం. రెస్టారెంట్కి పోయినా అవే కదా. కాకపోతే అప్పుడప్పుడు సరదాగా వెళ్ళాలనుకున్నప్పుడు పిల్లల పుట్టినరోజులు ఉంటాయి కదా, ప్రతి పిల్లల పుట్టినరోజుకి సరదాగా బయటికి తీసుకెళ్ళి వాళ్ళకి ఒక సినిమా కానివ్వండి, లేదనుకోండి ఏదైనా రెస్టారెంట్కి తీసుకోవటం, అలా సంవత్సరానికి ఒకసారి వెళ్ళటం, ఇద్దరు పిల్లలు ఉన్నారంటే సంవత్సరంలో 2 రోజులు వెళ్తాం కదా, ఈ విధంగా వెళ్ళాలి. కానీ 10 రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి, నెలకు ఒక్కసారి బయటికి రెస్టారెంట్లకి, సినిమాలకు వెళ్ళామంటే ఇవే అన్నీ వృధా ఖర్చులు. ఎంత సంపాదించుకున్నా సరే ఇంకా మనం మిగుల్చుకోలేక అప్పులు బారిన పడేది వీటి వల్లే. డబ్బులు లేవు, చాలా ఇబ్బంది పడిపోతున్నాము, అసలు జరగట్లేదని తర్వాత బాధపడతా ఉంటారు. అదేదో డబ్బు దగ్గర ఉన్నప్పుడే జాగ్రత్త పడ్డామనుకోండి, అవసరానికి ఉపయోగపడతాయి కదా, ఒకళ్ళ ముందు చేయాల్సే పరిస్థితి రాదు కదా. ఒక కుటుంబంలో నలుగురు ఉన్నా, భార్య భర్త ఇద్దరు పిల్లలు ఉన్నా, భర్త ఒక్కడే పనిచేస్తాడు, మిగతా వాళ్ళందరూ పిల్లలు చదువుకుంటారు, వైఫ్ ఏమో హౌస్ వైఫ్గా ఉంటుంది. కానీ వీళ్ళకి మాత్రం ఎటువంటి ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండవు. దానికి మెయిన్ కారణం ఏంటంటే వాళ్ళకి ఫైనాన్షియల్గా ఒక ప్లాన్ అనేది ఉంటుంది. వాళ్ళకు సంపాదన తక్కువైనా దానికి తగినట్టుగానే వాళ్ళ ఖర్చులు అనేవి ప్లాన్ చేసుకుంటారు. నెలవారీ మనకు జీతం వచ్చిందనుకోండి, మన ఇంటి ఖర్చులేంటి, మన అప్పులేంటి, ముందు అవన్నీ చూసుకొని మొత్తం అవన్నీ తీర్చేసుకుంటారు. ఇప్పుడు రేపు మనం సినిమాకి వెళ్ళాలి, నేను ఒక శారీ కొనుక్కోవాలి, అది ఖర్చు పెట్టాలి, ఇది ఖర్చు పెట్టాలి అని డబ్బు అనేది మిగిలించుకోరు. ముందు అప్పులు ఉన్నాయి, ఆ అప్పుల వాళ్ళకి ఇచ్చేసుకోవాలి ఫస్ట్. మనకున్నా లేకపోయినా మనం ఒక రోజు 2 రోజులు తిన్నా తినకపోయినా సరే ముందు అప్పులు అనేవి తీర్చేసుకోవాలి. వాళ్ళకు వచ్చిన డబ్బులన్నీ వాళ్ళ దగ్గర ఒక రూపాయి కూడా ఉంచుకోరు. ఈ నెల మన ఇంటి బడ్జెట్ ఏంటి, మనకి ఎంత ఖర్చు ఉంది, ఏ ఏ వాటికి మనం డబ్బులు కట్టాలి, పాల బిల్లులు, కరెంటు బిల్లులు, ఇంకా చిల్లర సరుకులని, టీవీ బిల్లులని, ఇంక ఇలాంటివన్నీ మనకు చాలా ఉంటాయిగా. మొత్తం ఫస్ట్ వాళ్ళు ఆ బాకీలన్నీ తీర్చేసుకుంటారు. వాళ్ళ చేతిలో రూపాయి లేకపోయినా సరే ముందు అప్పు అనేది లేకుండా తీర్చుకుంటారు. తర్వాత మళ్ళీ మనం నెలకి వాడుకుంటాం కదా, వాడుకుంటాము, మళ్ళీ జీతం వచ్చింది అప్పులు తీర్చుకుంటాం కదా, మళ్ళీ డబ్బు అనేది చేతిలో ఉంచుకోవడం ఎందుకు, చేతిలో ఉన్న కాంచి ఎగస్ట్రా ఖర్చులు వస్తాయి అని చెప్పేసి వాళ్ళ చేతిలో రూపాయి కూడా ఉంచుకోరు. ఒకవేళ డబ్బులు మిగిలినా వాటిని వేరే వాటికి ఖర్చు పెట్టుకోకుండా పొదుపు చేసుకొని దాచిపెట్టుకోవటం. దాచిపెట్టుకున్న డబ్బును కూడా మనం ఏ విధంగా ప్లాన్ చేసుకుంటే మన డబ్బు అనేది సేఫ్టీగా ఉంటుంది, ఏ విధంగా రూపాయి అనేది ఇంకొక రూపాయిగా అభివృద్ధి చెందిద్దని ప్లాన్తోనే వాళ్ళు దాచిపెట్టుకుంటారు. అప్పులు అనేవి ఇప్పుడు మనకి ఎక్కువ దొరుకుతూనే ఉన్నాయి, అప్పులు ఇచ్చే వాళ్ళు ఎక్కువగానే ఉన్నారు. ఏదో ఒక లోన్ అని, ఆ లోన్ అని, ఈ లోన్ అని ఏదో ఒక పరంగా మనకి డబ్బు అనేది దొరుకుతూనే ఉంది. డబ్బు అనేది దొరుకుతుంది, తీసుకుంటున్నాం మనం. మళ్ళీ దాన్ని మనం తీర్చగలుగుతామా లేదా, దానికి తగ్గ సంపాదన అనేది మనకు వస్తుందా లేదా అనే ఆలోచన కూడా ఉండాలి. అప్పిస్తున్నారు కదా, తీసుకుందాం, తీసుకొని సరదాగా ఖర్చు పెట్టుకుందాం, ఆ పార్టీలు ఈ పార్టీలు చేసుకుందాం, ఆ ఫంక్షన్లు ఈ ఫంక్షన్లు చేసుకుందామని జలసాగా ఖర్చు పెట్టుకుంటారు. ఫంక్షన్లకి పార్టీలకి ఖర్చు పెట్టిన డబ్బు అనేది మళ్ళీ మనకు తిరిగి రాదు కదా. మనం తీసుకున్న డబ్బు ఏదన్నా వ్యాపారపూర్వకంగా కానీ ఏదన్నా ఆస్తిపరంగా కానీ తీసుకున్నామంటే దానివల్ల మళ్ళీ మనకు ఆదా అనేది వచ్చింది. కానీ పార్టీలు ఫంక్షన్ల వల్ల మనకు ఆదా అనేది రాదు. అప్పులు చేసి మరీ పార్టీలు ఫంక్షన్లు చేసుకోవాల్సిన అవసరం లేదు. దానికి తగ్గ సంపాదన అనేది మన దగ్గర ఉందా లేదా అని ఆలోచించుకోవాలి. మరలా ఆ అప్పు అనేది నేను తీర్చగలుగుతాను అన్న నమ్మకం ఉన్నప్పుడే మనం అప్పు తీసుకోవాలి, ఆ డబ్బు అనేది ఖర్చు పెట్టుకోవాలి. కొంతమంది తాహతకు మించి ఫంక్షన్లు చేస్తూ ఉంటారు.
ఎవరు బాగా డబ్బున్న వాళ్ళు బాగా గ్రాండ్గా ఫంక్షన్ చేశారనుకోండి, వాళ్ళ ఫంక్షన్కి మనం వెళ్ళాము, వాళ్ళు ఎంత బాగా ఎంత గ్రాండ్గా చేశారో, ఎన్ని వెరైటీస్ పెట్టారో, వాళ్ళ గురించి అందరూ చాలా గొప్పగా చెప్పుకున్నారు, మంచి మంచి గిఫ్ట్ ఇచ్చారని చెప్పేసి వీళ్ళకి తాహత లేకపోయినా సరే అదే రేంజ్లో ఫంక్షన్ చేస్తారు. ఎలా చేస్తారో అప్పులు తీసుకొచ్చి. మరలా అప్పులు అనేవి మనం తీర్చగలుగుతామా? అంత సంపాదన అనేది మనకుందా అనే ఆలోచన అయితే ఉండదు. ఎవరో డబ్బులు ఇస్తున్నారు, ఎవరో గ్రాండ్గా పార్టీలు చేశారు, మనం కూడా అలాగనే చేయాలి. అప్పు తీర్చడం తీర్చకపోవటం అనేది తర్వాత సంగతి. ఇంక ఇలా చేస్తే అప్పుల పాలు అవ్వక ఏమవుతాము? ఇంట్లో 10 మంది సంపాదించినా సరే డబ్బు అనేది రూపాయి కూడా మిగలదు. ఇలాంటి పరిస్థితులు అనేవి మనకు రాకుండా ఉండాలంటే ఉన్న దాంట్లో పొదుపుగా చాలా జాగ్రత్తగా ఉండాలి. మన సంపాదన ఎంత, మన ఖర్చు ఎంత అని తెలుసుకోగలగాలి. ఏదైనా అప్పు చేసామంటే మనకు తప్పదు, ఈ అవసరం మనకి తీర్చుకోవాలి అనుకున్నప్పుడే మనం అప్పు చేయాలి. కానీ సరదాల కోసం, ఫంక్షన్స్ కోసం, సంతోషాల కోసం అప్పు చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ తప్పక అప్పు చేసినా మన తాహతకు తగ్గట్టుగానే ఉండాలి ఆ అప్పు కూడా. మన నెల సంపాదన వచ్చిన వెంటనే అప్పు తీర్చుకునే విధంగా ఉండాలి. ముందు ఆలోచనతో నా చేతిలో డబ్బులు ఉండాలి, డబ్బులు లేకపోతే ఎలా అని వాటిని అలాగనే ఉంచేసుకున్నాం అనుకుంటే అప్పులు అలాగనే ఉంటాయి, వడ్డీలు అనేవి పెరిగిపోతూ ఉంటాయి. ఫస్ట్ వచ్చిన డబ్బులు అనేవి అప్పు తీర్చుకున్నాం అనుకోండి, తర్వాత మళ్ళీ అప్పు చేసుకోవచ్చు. ఏదన్నా మనకు అవసరమైందనుకోండి, మళ్ళీ అప్పు తీసుకొని మళ్ళీ ఖర్చులు అనేవి వాడుకుంటూ ఉండొచ్చు. ఈ విధంగా చేయటం వల్ల మనకు వడ్డీ అనేది చాలా తక్కువగా ఉండిద్ది. ఒకరి దగ్గర మనం డబ్బు తీసుకొని ఆ డబ్బు అనేది మళ్ళీ వెంటనే ఇచ్చేసామనుకోండి, మళ్ళీ వాళ్ళు మనకి ఏదన్నా అవసరానికి డబ్బు ఇవ్వటానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. అదే ఇవ్వకుండా సంవత్సరాల పొడుగుతా అలాగనే ఉంచామనుకోండి, రెండోసారి మనకి ఎంత ముఖ్యమైన అవసరమైనా సరే వాళ్ళు డబ్బు ఇవ్వరు. ఎవరు డబ్బు అనేది వృధాగా పోగొట్టుకోలేరు కదా. కొంతమంది అవసరాలకు డబ్బు అనేది బాగానే తీసుకుంటారు, కానీ ఆ డబ్బు ఇవ్వటానికి మాత్రం చాలా ఇబ్బంది పడతారు. ఈ ఇచ్చిన వాళ్ళను కూడా చాలా ఇబ్బంది పెడతా ఉంటారు. వాళ్ళు ఎంత కష్టపడి రూపాయి రూపాయి అనేది పోగేసుకొని మీకు ఇచ్చారు అనే ఆలోచన కనుక ఉంటే ఎదుటి వాళ్ళనైతే ఇబ్బంది పెట్టరు. డబ్బు తీసుకోవటం, సరదాలు జలసాలు చేయటం, ఆ డబ్బు ఇవ్వకుండా ఎగ్గొట్టడం ఈ మధ్య అయితే బాగా ఫ్యాషన్ అయిపోయింది అనుకోండి. అందుకనే కొంతమంది ఇలాంటి వాళ్ళని చూసి నిజాయితీగా డబ్బు తీసుకొని ఇచ్చే వాళ్ళని కూడా నమ్మట్లేదు. ఎవరు ఎలాంటి వాళ్ళో చెప్పలేరు కదా. అందుకనే ఎక్కువ శాతం ఎవరికన్నా మనీ ఇవ్వాలన్నా కూడా చాలామంది భయపడిపోతున్నారు. డబ్బు అనేది చాలా విలువైంది. ఆ విలువను తెలుసుకొని మనం డబ్బు అనేది జాగ్రత్తగా పొదుపుగా వాడుకోవాలి. ఇది తెలుసుకున్నవాడు జీవితంలో ఎలాంటి ఇబ్బందులు పాలవడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.